ఓం శుభంకర్యే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఈ నెల పదిహేనవ తారీఖు తర్వాత విదేశాలలో ఉన్నటువంటి కన్యారాశి జాతకులకి లాభము చేకూరుతుంది. ఏ లాభము? ధనలాభమా, వస్తులాభమా, సంతాన లాభమా, లేకపోతే పదవీ లాభమా? మన మనస్సులో ఏదైతే దృఢముగా మనము దానికోసం వేచి ఉన్నామో అటువంటి లాభాన్ని కన్యారాశి జాతకులు విదేశాల్లో ఉన్నటువంటి వారు తప్పనిసరిగా పొందుతారు. కొంత ప్రాణాయామం చేయండి, గురువుని ఎంచుకోండి. గురువు లేనటువంటి జీవితము వ్యర్థం. తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా గురువు అనేటువంటి వాడు ఉండాల్సింది. గురువు లేకపోతే మన యొక్క జీవన విధానములో చీకటి ఉన్నట్టే. కాబట్టి గురువుని ఎంచుకోవటం చాలా మంచిది. ఎంచుకున్నటువంటి గురువుతోనే ప్రతి విషయాన్ని పంచుకోవటము కూడా మంచిది. గురువు యొక్క సాన్నిధ్యంలో ఆధ్యాత్మికమైనటువంటి విషయాల గురించి చర్చలు చేయండి. ధర్మబద్ధంగా ఉండండి. గురువు నడిచినటువంటి మార్గంలో నడవడానికి కన్యారాశి జాతకులు ప్రయత్నం చేయండి. తద్వారా మంగళప్రదమైనటువంటి అనుగ్రహాన్ని కన్యారాశి జాతకులు పొందుతారు. ఈ యొక్క మార్చి పదిహేను తర్వాత విద్యార్థులకు కూడా లాభదాయకంగా ఉంటుంది. ఉన్నత పరీక్షలలో ఉత్తీర్ణులవుతారు. ఆయుష్ పెరుగుతుంది. అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడతారు. కోర్టు వ్యవహారాల యందు సత్ఫలితాలని కన్యారాశి జాతకులు తప్పనిసరిగా మార్చి మాసంలో పొందుతారు. కుటుంబ సౌఖ్యత పెరుగుతుంది. ధన ఆగమనము పెరుగుతుంది. స్థిరమైనటువంటి ఆస్తులని కొనుగోలు చేయగలుగుతారు. ఈ యొక్క మాసములో ఎంత ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచనలని కన్యారాశి వారు చేస్తే అంత సత్ఫలితాలని వారు పొందగలుగుతారు.
ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి జాతకులు ఎవరికీ కూడా మధ్యవర్తిత్వం ఉండటం మంచిది కాదు. ఉచిత సలహాలను ఇవ్వకండి. చిరునవ్వుతో జీవనాన్ని గడపండి. అనవసరంగా మాట ఇవ్వటము, అప్పు చెయ్యటము, అప్పు ఇవ్వటము ఏమాత్రము కన్యారాశి వారికి శుభదాయకము కాదు. అలాగే ఇతరుల యొక్క వస్తువులని కన్యారాశి వారు వాడకూడదు. బట్టలు కానీ, దువ్వెన కానీ, లేకపోతే వాళ్ళు వాడినటువంటి సబ్బుని కానీ వాడటము ద్వారా మొదటిలో మీకు చెప్పాను చూసారా, నరఘోష ప్రభావం అది మరింత పెరుగుతుంది. కాబట్టి ఇతరుల యొక్క వస్తువులని వాడకుండా గణపతిని ఎక్కువ స్మరణ చేస్తూ గణేశుని యొక్క దేవాలయాలకి మీ వంతు సహకారాన్ని అందిస్తూ అన్నదానాన్ని చేస్తూ ఈ యొక్క మార్చి మాసములో సత్ఫలితాలని. ఓం నమ శివాయ. ఓం శుభంకర్యే నమః. మార్చిలో మనకి అత్యంత పవిత్రకరమైనటువంటి రోజు పాల్గొన పౌర్ణిమ. చాలామందికి సంసిగ్ధత ఉంటుంది, ఇరవై నాలుగా పౌర్ణిమ ఇరవై ఐదా అని. ఇరవై నాలుగో తారీఖు పౌర్ణమి, రాత్రి పౌర్ణమి కావాల్సినటువంటి వారు చంద్ర దర్శనము నక్షత్ర దర్శనము చేసుకునేటువంటి వారు ఇరవై నాలుగో తారీఖు ఆదివారము పౌర్ణమిగా భావించి చేస్తారు. ఎందుకంటే రాత్రికి పౌర్ణమి తిథి ఉన్నది. పౌర్ణమికి ఎప్పుడూ కూడా ప్రధానము రాత్రికాలం. అలాగే ఏదైతే గనక లక్ష్మీప్రదమైనటువంటి అనుగ్రహాన్ని పొందేటువంటి పౌర్ణమి కూడా పాల్గొన పౌర్ణిమ. ఇది ఉదయము పూట ఉన్నటువంటి పౌర్ణమి కావాలి. కాబట్టి సోమవారము పాల్గొన మాసములో ఇరవై ఐదవ తారీఖు సోమవారం రోజున ఉదయము లక్ష్మీ పూజ ఇత్యాది ధన పూజలన్నిటినీ కూడా చేసుకుని హోలీ పండగని ఆ యొక్క రంగులని జల్లుకుంటూ నవవిధములైనటువంటి రంగులు ఉంటాయి. ఈ తొమ్మిది రంగులు తొమ్మిది గ్రహాలకి సాంకేతికముగా ఉంటాయి. తద్వారా అలక్ష్మీ దోషాలని తొలగించుకున్నటకు పౌర్ణమి రోజున ఆ యొక్క లక్ష్మీ పూజని ఇరవై ఐదవ తారీఖు చేసి లక్ష్మీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఆ యొక్క పెట్టినటువంటి మధుర పదార్థాన్ని స్వీకరించి హోళీ ఆటని ఆడుకుని ఆ రోజున మాంసాహారాన్ని భుజించకూడదు.
ఆ రోజున సాయంకాల సమయంలో దీపారాధన పెట్టిన తరువాత వారు కొంతమంది నృత్యాలని కూడా, సంగీత నృత్యాలని కూడా ఆచరణ చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని ప్రదేశాలలో. ఈ లక్ష్మీప్రదమైనటువంటి ఫాల్గుణ పౌర్ణిమ చాలా గొప్ప విశేషం. లక్ష్మీ అమ్మవారిని మనము కటాక్షం పొందాలి. లక్ష్మీ అమ్మవారు అందరికీ కావాలి. అందులోన మనకున్నటువంటి దారిద్ర్య దుఃఖ లక్ష్మీలు తొలగి ఆనంద లక్ష్మీలు మనకు ప్రసాదించాలి. అవి మనకి ప్రవేశించాలి అంటే హోళీ పండగ తప్ప మరొకటి కాదు అనేటువంటి విషయాన్ని స్పష్టముగా మనం తెలుసుకోవాలి. అందున సోమయుక్త పౌర్ణిమ, సోమవారము చంద్రుడికి ప్రీతి, పౌర్ణమి అమ్మవారికి ప్రీతి. సోమవారము శివుడికి ప్రీతి, పౌర్ణమి అమ్మవారికి ప్రీతి. అంటే ఇద్దరూ కూడా కలిసినటువంటి సోమయుక్త పౌర్ణమిని మనము చాలా గొప్పగా అమ్మవారి ఆరాధనని మన ఇంట్లో మనం చేసుకుందామండి. ఎవరినో బ్రాహ్మణుని పిలిచి, ముత్తైదువులను పిలిచి ఏదేదో హడావిడి చేయకుండా సులభంగా మనకి మనము అమ్మవారి అనుగ్రహాన్ని పొంది చక్కగా తొమ్మిది రకాల రంగులు, తొమ్మిది రకాల ముగ్గులను పెట్టి తొమ్మిది రకాల రంగులని చక్కగా మన వస్త్రాల మీద కానీ మన ఇంటి ముందు కానీ మనం జల్లుకుందాం. ఈ యొక్క నీళ్లలో చాలామంది రంగులని మిశ్రమించి వాటిని జల్లుతారు. అవి కూడా చాలా జాగ్రత్తగా చూసుకుని మనం జల్లుకోవాలి. ఏది పడితే అవి నీళ్ళల్లో కలిపితే తద్వారా ప్రమాదాలు కూడా మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆనందకరమైనటువంటి పౌర్ణిమల్లో ప్రప్రథమమైనటువంటి పౌర్ణిమ. అందున మరొక గొప్ప విషయం, ఈ పౌర్ణమి తర్వాత మరికొద్ది రోజులలోనే మనకి అమావాస్య వస్తుంది, పదిహేను రోజులకి. దాని తర్వాత ఉగాది వస్తుంది. సంవత్సర ఆఖరి పౌర్ణిమ చంద్రమిళిత సోమ పూర్ణిమ చాలా గొప్ప విశేషం. లక్ష్మీ ఆరాధన చేస్తే ఈ సంవత్సరం మీ అందరికీ కూడా అలక్ష్మీ దోషములు తొలగి లక్ష్మీ కటాక్షాన్ని పొందగలుగుతారు. జై శుభంకరి. ఓం నమః శివాయ.